ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని పుల్లాల చెరువు సెంటర్ వద్ద మంగళవారం ఆర్టీసీ బస్సులో ఓ మహిళ చేసిన హల్చల్ స్థానికంగా కలకలం రేపింది. ఎర్రగొండపాలెం నుంచి పుల్లాల చెరువుకు వెళ్లే ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన ఓ మహిళ మద్యం సేవించి ఆధార్ కార్డు చూపించి ఉచితంగా ప్రయాణం చేసింది. ఎర్రగొండపాలెం చేరుకున్న అనంతరం అదే ఆధార్ కార్డును డ్రైవర్కు చూపిస్తూ పుల్లాల చెరువు సెంటర్లోని మద్యం షాప్లో క్వార్టర్ బాటిల్ ఇప్పించాలి అంటూ ఆ మహిళ ఆర్టీసీ సిబ్బందితో వాగ్వాదానికి దిగింది. డ్రైవర్ నిరాకరించడంతో ఆగ్రహానికి గురైన మహిళ బస్సు ఎదుట రహదారిపై కూర్చుని దాదాపు గంటపాటు బస్సు కదలకుండా అడ్డుకుంది. అంతటితో ఆగకుండా కొద్దిసేపటికి బస్సు కిందకు వెళ్లి పడుకుని మరింత హల్చల్ చేసింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారుతుండటంతో ప్రయాణికుల భద్రతను దృష్టిలో పెట్టుకున్న ఆర్టీసీ డ్రైవర్ చాకచక్యంగా మద్యం షాపు దగ్గరకు తీసుకువెళ్లి క్వార్టర్ ఇప్పిస్తాను అంటూ ఆమెను శాంతింపజేశాడు. దీంతో మహిళ మద్యం షాపు వైపు కదలడంతో డ్రైవర్ వెంటనే బస్సును అక్కడి నుంచి పుల్లాల చెరువు వైపు తీసుకువెళ్లి పరిస్థితిని అదుపులోకి తెచ్చాడు. ఆధార్ కార్డుతో ఉచిత ప్రయాణం చేసిన మహిళ అదే ఆధార్ కార్డుతో మద్యం కూడా ఉచితంగా వస్తుందని భావించడం అక్కడున్న వారిని ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ ఘటనతో బస్సులోని ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు.